ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. క్రైస్తవ స్త్రీలు లిప్స్టిక్ పెట్టుకోవచ్చా, మేకప్ వేసుకోవచ్చా, తలకి రంగు వేసుకోవచ్చా అనే అంశంపై వీడియో తీయండి అని చెప్పేసి ఒక సిస్టర్ కామెంట్ చేశారు. అసలు దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది, కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా నేర్చుకుందాము. నిజంగా సిస్టర్ అన్నట్టు చాలామంది దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలే, దేవుని పిల్లలే చాలామంది ఇష్టానుసారంగా రెడీ అవి రావడము, కనీసము వారికి చేతుల్లో బైబిల్ ఉండదు, పైన ముసుగు ఉండదు, అంటే చున్నీ కూడా వేసుకొని రారు. స్కిన్ టైట్ ప్యాంట్లు, స్లీవ్లెస్ డ్రెస్సులు ఇష్టానుసారంగా వాళ్ళు రావడం జరుగుతుంది. అందులో కొంతమంది పాస్టర్ వాళ్ళ కూతుర్లు కూడా ఉన్నారు, అంటే దైవ సేవకుల బిడ్డలు కూడా ఉన్నారండి. నేను చాలా మందిరాలలో చూసినప్పుడు సేవకుని కూతుర్లు కూడా ఇలానే ఉండడం జరుగుతుంది. సేవకుల కూతుర్లే కాదు కానీ కొంతమంది వాక్యం బోధించే ఆ, పాస్టర్ అమ్మలు కూడా ఇలాగే చేస్తున్నారు. నేను కొంతమందిని చూశాను, కనీసం ముసుగు వేసుకోకుండా ఆ, లిప్స్టిక్లు పెట్టుకొని మేకప్ వేసుకొని వాళ్ళు బోధిస్తూ ఉంటారు. ఎవరి కోసం అండి? ఎవరు చూడడం కోసమని? మనం మనుషులు చూడవలనని కాదు, మనుషులు ఆకర్షితులు అవ్వాలని రెడీ అవ్వడం కాదు. దేవుని మందిరానికి మనం వచ్చేది దేవునికి లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుణ్ణి ఆరాధించడం కోసం మాత్రమే. ఒకవేళ నువ్వు మనుషులు చూడాలి, మనుషులకు నచ్చే విధంగా నేను రెడీ కావాలి అనే ఆశ నీలో ఉంటే దయచేసి మందిరానికి రాకండి. ఎందుకంటే మిమ్మల్ని బట్టి దేవునికి అవమానకరము. మనల్ని చూస్తే ఇతరులకి ఆదర్శంగా ఉండాలి, ఒక మార్గదర్శకంగా ఉండాలి. అంటే ఏ విధంగా అంటే, ఆ, వీళ్ళు దేవుని బిడ్డలు, వీళ్ళు ఉండే విధానము వేరు, వీళ్ళ కల్చర్ వేరు, వీళ్ళ పద్ధతి వేరు అనే విధంగా ఉండాలి. కానీ మనం కూడా లోకంలో కలిసిపోయినట్టు రెడీ అవ్వడం అది కరెక్ట్ కాదు. దేవుని వాక్యము కండిషన్గా సెలవిస్తుంది. నేను మీకు కొన్ని రెఫరెన్స్తో సహా చూపెట్టాలని ఆశపడుతుంటున్నాను. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై వచనంలో ఉంటుంది. సౌందర్యం అనేది అది ఎప్పటికీ కూడా వ్యర్థమే. అందము అనేది అది మోసకరమే. నువ్వు మనుషులు చూడవలనని నువ్వు రెడీ అవ్వడం అనేది అది ఎప్పటికీ వ్యర్థమే, అది ఒక మోసకరమైనటువంటి మార్గమే. దేవుని వాక్యం సెలవిస్తుంది, అందం అనేది అది మోసకరమైనటువంటిది, సౌందర్యం అనేది అది వ్యర్థమైనది అని. ఇంకా కొన్ని రిఫరెన్స్లు మీకు చూపెట్టాలని అనుకుంటున్నాను. ఒకటవ తిమోతి రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము, మరియు స్త్రీలను అనుకువయు స్వబుద్ధియు గలవారయుండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనవలెను. స్త్రీలు మౌనముగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. దేవుని వాక్యము ఖచ్చితంగా కండిషన్గా సెలవిస్తుంటుంది. స్త్రీలు తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారమని చెప్పుకుని స్త్రీలకు తగినట్టుగా మన ప్రవర్తన అనేది ఉండాలి. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, నా మాటలను మిమ్మల్ని గాయపరిచినట్టయితే నన్ను క్షమించండి. కానీ కొంతమంది స్త్రీలు నిజంగా కొన్ని మందిరాలలో ఇలాగే ఉంటున్నారు. అలాగే ముసుగు వేసుకొనకుండా కూడా ఇష్టం వచ్చినట్టు చేతుల్లో బైబిల్ లేకుండా షో చేస్తూ, ఎందుకంటే దేవుని మందిరంలో అలాంటి వారు దేవునికి అవమానకరంగా. అలాగే ఇంకొకటి, ఒకటవ కొరింథీయులకు పదకొండవ అధ్యాయము ఐదవ వచనంలో, ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరుచుకొనును, ఏలయనగా అది ఆమెకు క్షౌరం చేయబడినట్టుగా ఉండెను. దేవుని వాక్యం చూసారా ఎంత క్లియర్గా రాయబడిందో? ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో ఆమె క్షౌర్యం చేపించుకున్నట్టేనట. కాబట్టి దయచేసి దేవుని యొక్క బిడ్డలు మీరు ఒకరికి ఆదర్శంగా ఉండి మీరు మంచి ప్రవర్తనలో నడవండి. ఇలా స్కిన్ టైట్ ప్యాంట్లు, స్లీవ్లెస్ డ్రెస్లు, ఇష్టం వచ్చినట్లు జుట్లు వేసుకోవడము, మేకప్, లిప్స్టిక్లు, వీటిని ఇంకేమంటారు, హైబ్రోస్ హైబ్రోస్ తీపించుకోవడము, ఇలా రకరకాలుగా మీరు దయచేసి రెడీ అవ్వకండి. చాలామంది బైబిల్ గ్రంథంలో కూడా స్త్రీలు ఉన్నారు. దేవుడి వాక్యము చెప్తుంది, వారిని బట్టి కూడా ఎంతోమంది ఆదర్శంగా కూడా మనకున్నారు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎస్తేరు గారు, బైబిల్ గ్రంథంలోని బహు సౌందర్యవతి ఎస్తేరు గారు. కానీ ఎస్తేరు మనల అందం పైన ఆశ పెట్టుకుని లిప్స్టిక్లు, మేకప్లు, ఇలా జుట్లు వేసుకోవడము, ఇష్టానుసారంగా డ్రెస్సులు వేసుకోవడము, ఈ పద్ధతి కాకుండా దేవుడి ఆమె యొక్క భయభక్తి కలిగి తన యొక్క ప్రజలను రక్షించుకునుట కొరకు ఆమె ఉపవాస ప్రార్థనతో ఒక పట్టుదల కలిగి విజయం సాధించింది. తన యొక్క ప్రజలను రక్షించుకొనగలిగింది ఎస్తేరు గారు ప్రార్థన ద్వారా మాత్రమే. కాబట్టి అంత అందమైనటువంటి ఆవిడ, సౌందర్యవతి, బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ఆమె తన ప్రజల యొక్క కొరకు ఉపవాస ప్రార్థన నుండి ఆమె లక్ష్యాన్ని సాధించింది. కానీ మనమైతే మనుషుల కొరకు ఆ ఎవరినో ఆకర్షించుకోవాలని చెప్పేసి మనము మందిరానికి ఈ విధంగా వెళ్తేనే బాగుంటుంది అని లిప్స్టిక్లు, మేకప్లు ఇలా వేసుకోవడము సరైనటువంటి పద్ధతి కాదు.
దేవుని వాక్యము సెలవిస్తుంది, మీకు చూపించాను కదా. అలాగే ప్రతి ఒక్క యవ్వనస్తులు మీరు ఇప్పటి నుండి దేవుని ఎదుట ప్రార్థించండి. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం పదో వచనం ప్రకారము, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. కాబట్టి మనము గుణాన్ని కలిగి ఉండాలి. దయచేసి అందాన్ని కాదండి. మన ప్రవర్తననే మనకు మంచి పేరు తెచ్చిపెడుతుంది, మన ప్రవర్తననే మనకు గొప్ప భవిష్యత్తునిస్తుంది. కాబట్టి మనం గుణాన్ని సంపాదించుకోవాలి, అందాన్ని కాదు. రేపటి రోజున దేవుడు నీకు అనారోగ్యాన్ని కలగజేస్తే నీ అందం అనేది ఏమవుతుంది? అది వ్యర్థమే కదా. ఒకవేళ నీకు అనారోగ్య సమస్య వస్తే అప్పుడు కూడా మేకప్, లిప్స్టిక్లు ఇలాగనే వేసుకొని దేవుని సన్నిధికి వెళ్తావా? అప్పుడు దేవుడు నీ మొర ఆలకిస్తాడా? లేదు కదా. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు అందాన్ని నమ్ముకొని మేము అందంగా కనిపించాలి అని ఎప్పుడు అనుకోకండి. దేవుడు తన రూపమును మనల్ని తయారు చేశాడట, దేవుని రూపం నందు, దేవుని స్వరూపంలో. కాబట్టి దేవుడిచ్చిన అందాన్ని దయచేసి మీరు కాదనకుండా, రంగురంగులు వేసుకొని మీరు ఏదో చూపెట్టాలి అని ఆశపడకుండా దేవునికి లోబడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.